Chandrababu Naidu గారి ప్రభుత్వం కొత్తగా బార్ పాలసీ అనేది తీసుకొని వచ్చేసి ఆ బార్ల కోసం ఎవరైతే దరఖాస్తులు అప్లై చేస్తారో వాళ్ళకి అన్నీ అనుకూలంగా ఉండే విధంగా, అన్ని అనుకూలంగా ఉండే విధంగా అంటే రెండు కోట్ల లైసెన్స్ ఫీజుని యాభై ఐదు లక్షలకు తెచ్చేసి, కోటి డెబ్బై లక్షలున్న లైసెన్స్ ఫీజు యాభై ఐదు లక్షలకు తెచ్చేసి, అంత లైసెన్స్ ఫీజు యాభై ఐదు లక్షలకు తెచ్చి అది కూడా ఆరు విడతలు కట్టచ్చని చెప్పి ఇన్ని ఫీజిబిలిటీస్ కల్పించి ఎనిమిది వందల నలభై బార్లకు దరఖాస్తులు ఆహ్వానిస్తే నేను అనుకున్నా, మీరు అనుకుంటారు, రాష్ట్రంలో ఎవరైనా అనుకుంటారు, ఏ కుప్పల కుప్పల అప్లికేషన్స్ పడతాయి అని. సరే, అలా అందరూ అనుకున్నట్లుగానే ఆన్లైన్లో ఫస్ట్ రెండు రోజుల్లోనే రెండు వేల రిజిస్ట్రేషన్స్ అయ్యాయి. ఫస్ట్ మూడు నాలుగు రోజుల్లోనే మూడు వేల రిజిస్ట్రేషన్స్ దాటిపోయాయి. ఆన్లైన్లో రిజిస్ట్రేషన్స్ అయితే అయ్యాయి కానీ డైరెక్ట్గా దరఖాస్తులు ఎవరు అప్లై చేయలే. దరఖాస్తులు కనీసం నాలుగు వస్తేనే అక్కడ లాటరీ తీస్తారు, నాలుగు కంటే తక్కువ వస్తే ఆ లాటరీ కూడా తీరు. ఎనిమిది వందల నలభై బార్లకు ఫస్ట్ ఐదు ఆరు రోజుల్లో ముప్పై దరఖాస్తులు, నలభై దరఖాస్తులు వచ్చాయి. ఇరవై ఆరవ తేదీకి టైం అయిపోతుంది అనుకున్న దగ్గర కూడా రాలే. ఆ తర్వాత ఇరవై తొమ్మిదవ తేదీకి టైం అయిపోతుంది, ఇరవై తొమ్మిది వరకు టైం ఉంది అనుకున్నప్పుడు అప్పుడు ఒక ఇప్పటి వరకు ఒక వంద బార్లకేమో వచ్చాయట, నాలుగుకు మించి, నాలుగు దరఖాస్తులకు మించి, నాలుగు మించి వస్తేనే లాటరీ తీసి ఒకరికి ఇస్తారు. నాలుగు తక్కువ ఉంటే దరఖాస్తు ఫీజు కింద కట్టిన ఐదు లక్షలు కూడా ఇవ్వరు, లాటరీ తీరు. ఇంకా ఇంకొక రోజు నిన్న మధ్యాహ్నం నుంచి ఈ రోజు కొంచెం టైం ఉంది కాబట్టి ఇంకొక యాభై దరఖాస్తులు పడతాయట. అంటే నూట యాభై దరఖాస్తుల వరకు లాటరీ తీసే అవకాశం ఉందట. అరే ఎందుకు ఇలా ఇన్ని పడ్డాయి, ఇంత పోటీ ఉంటుంది కదా మద్యం వ్యాపారానికి, అన్ని ఫెసిలిటీస్ కల్పించారు కదా, అయినా కూడా ఎందుకు ఇలా అని చెప్తే అప్పుడు అసలు నిజాలు బయటకు వచ్చినాయి. అసలు నిజాలు బయట పెట్టే కనీసం కొన్ని పత్రికలన్నా ఉన్నాయి కాబట్టి ఆ నిజాలు బయటకు వచ్చినాయి. ఏందంట, పాలక పక్షానికి సంబంధించి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు మొత్తం సిండికేట్ అయి ఎవరిని దరఖాస్తులు వేయనివ్వలేదట. దరఖాస్తులు వేయనివ్వకుండా మనం చూస్తున్నాం అంటే డిఎస్పీలు సిఐలు మాట్లాడి బెదిరించడం, మీ బార్ నడవదని చెప్పడం, నడవనివ్వమని చెప్పడం, ఇవన్నీ జరిగాయని చెప్పి పత్రికలు రాసుకుంటూ వచ్చాయి. వాళ్ళు రాసుకుంటూ వచ్చిన దాని ప్రకారం ఎవరు దరఖాస్తులు అప్లై చేయలే. చివరికి ఇప్పుడు ఫైనల్గా ఇంకో భయంకరమైన ప్లాన్ ఏంటంట, ఇప్పుడు మొదటి విడతకు ఒక నూట యాభై బార్లకు ఆడ తెలుగుదేశం పార్టీ సిండికేట్ వాళ్ళకు నూట యాభై బార్లకు లైసెన్సులు ఇస్తారట. ఇప్పుడు నూట యాభై బార్లకు మొత్తం ఎనిమిది వందల నలభై బార్లు కదా, ఇంకో ఏడు వందలు ఉన్నాయి కదా. విడతల వారీగా నోటి నోటిఫికేషన్ వేసి దరఖాస్తులు ఆహ్వానించి విడతల వారీగా బార్లు అలొకేట్ చేయబోతున్నారు. అది కానీ షార్ట్ టైంలోనే. ఎందుకంట ఫస్ట్ మనం ఇవన్నీ పెడితే ఎవరు దరఖాస్తులు అప్లై చేయలేదు, అందుకని నెక్స్ట్ మరికొన్ని ఫెసిలిటీస్ కల్పిస్తారంట వాళ్ళు. అంటే ఎట్లా, మద్యానికి సరఫరా, బార్లకు సరఫరా చేసే మద్యం మీద పదిహేను శాతం వార్షిక రిటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ ఉంటుంది కదా, అది ఎత్తేస్తారట. అంటే ప్రభుత్వానికి రావాల్సింది రాకపోగా ఆ పార్టీ వాళ్ళకి సంబంధించిన సిండికేట్కు మేలు చేయాలి, అది ఎత్తేస్తారంట. ఆ తర్వాత బార్లలో చీప్ లిక్కర్ అమ్మరు. ఓవరాల్గా రాష్ట్రంలో జరిగే మద్యం వ్యాపారంలో ముప్పై ముప్పై పర్సెంట్ వాటా చీప్ లిక్కర్దే ఉంటుంది. అందుకని రాబోయే రోజుల్లో బార్లలో చీప్ లిక్కర్ కూడా అమ్ముకోవచ్చు అని చెప్పి ఆ ఫెసిలిటీ కూడా పెడతారట. పెట్టడం ద్వారా ఏంది, చీప్ లిక్కర్ మీద ప్రభుత్వానికి ఎక్కువ ఆదాయం రాదు, ఎవరైతే అమ్ముకుంటారో వాళ్ళకి ఎక్కువ ఆదాయం వస్తుంది. అందుకని వీళ్ళకి సిండికేట్కి మేలు చేసేకి ఆ విధంగా విడతల వారీగా అన్ని అవకాశాలు వాళ్ళకు అంతా ఇంకెక్కువ సంపాదించుకునే అవకాశం కల్పించుకుంటూ బార్లన్నీ ఆ సిండికేట్ చేతిలోనే పెట్టేసే ఒక భయంకరమైన కుట్రకు తెరతీశారు అని పత్రికలు రాసుకుంటూ వచ్చిన కథనాలు ఈరోజు చదివితే బాబోయ్ కళ్ళు బయటలు కమ్మినాయి. ఎట్లరా బాబు ఇంత ఇంత ప్లాన్లు సాధ్యమవుతాయి? ఇవన్నీ నీకు ఓట్లు వేయలేదండి, వచ్చి ఓటేస్తామంటే ఇంకా బార్లకు దరఖాస్తులు ఏమైనా ఇస్తారు. కానీ ఇన్ని ప్లాన్లు రాజకీయాల్లోకి రావాలనుకుంటే ఇన్ని తెలివితేటలు, ఇంత కన్నింగ్ తెలివితేటలు, ఇంత కుట్రలు, ఇన్ని ప్లాన్లు తెలుసుకొని రావాలా? ఇట్లాంటి వాళ్ళకే రాజకీయాల్లో అధికారాల్లో అవకాశం ఉంటుందా? ఇటువంటి మైండ్ సెట్లో వాళ్ళకి అవకాశం ఉండదా? అట్లా మైండ్ సెట్ లేని వాళ్ళు ఎవరైనా రావాలి అనుకుంటే రాలేరా? ఇవేం ప్రభుత్వాలు, ఇవేం వ్యవహార శైలి, ఏం నడవడం ఇది? దీనికోసమా, ఇట్లాంటి దానిల కోసమా ఓ మన పూర్వీకులు ఎన్నో త్యాగాలు చేశారని ఇప్పుడు వాళ్ళ త్యాగాల గురించి మాట్లాడుకోవాలన్నా కనుక ఏమంత ఇంట్రెస్ట్ లేకుండా పోతుంది నిజం చెప్పాలంటే. ఇప్పుడు రాష్ట్రంలో దేశంలో జరుగుతున్న కొన్ని చూస్తే ఈయన ఎన్ని ప్లాన్లు చూడండి, ప్రతి దాంట్లోనూ ప్లానేనా, ప్రతిదీ కుట్రేనా, ప్రతి దాంట్లోనూ ఇల్లు పెట్టడమేనా, జెన్యున్గా ఒక్కటి చేయరా?